మరి నిన్నటి దినమున వాళ్ళ హక్కులో, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులో భాగంగా మరి మెడికల్ కాలేజ్ దగ్గర వాళ్ళు దాదాపుగా 10 రోజుల నుండి కూడా, అయ్యా ఇది పీపీపీ పద్ధతిలో వెళితే మేము చదువులు చదువుకొని మళ్ళీ పేద పిల్లలు కూలీకి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఉద్దేశంతో వాళ్ళ హక్కుతో నిన్న నిరసన తెలపడానికి మెడికల్ కాలేజ్కి రావడం జరిగింది. మరి మెడికల్ కాలేజ్కి వచ్చిన సందర్భంలో గౌరవ పోలీసు వారు ఏదైతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, గౌరవ పోలీస్ తీరుని నేను తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఒక టీచరు ఆవేదన మాకు చాలా బాధ అనిపించింది. అంటే ఈరోజు ఉపాధ్యాయులు వాళ్ళు చదువు చెప్తేనే మనం ఇంత స్థాయిలో ఉంటాము. అలాంటి టీచర్ని పట్టుకొని ఆమె మేడం గారు చెప్పారు, మమ్మల్ని టీచర్లా మీరు, అంటే ముండలా అన్నారు. అదేవిధంగా విద్యార్థులను పట్టుకొని విద్యార్థుల మీద దాడి చేశారు, ఫొటోస్ తీశారు, వీడియోస్ తీశారు, క్రిమినల్ కేసులు పెడతామన్నారు, FIR నమోదు చేసి కేసులు పెడతామన్నారు. అసలు ఇది ఏంటి పరిస్థితి? మేము మాకు వచ్చిన ఒక గొప్ప అవకాశాన్ని ఈరోజు గద్దలాగా తన్నుకొని పోతున్నారు ప్రైవేట్ వ్యక్తులు అనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వస్తే మాకు చాలా అవమానం జరిగిందని ఆ టీచర్ ఆవేదనను చూసి మాకు చాలా బాధ అనిపించింది. అదేవిధంగా మళ్ళీ పోలీస్ తీరుని నిన్న అంతమంది మహిళ, చిన్న పిల్లలు అంతా కూడా మహిళలే ఉన్నారు. కనీసం ఒక మహిళా కానిస్టేబుల్ లేకుండా గౌరవ పోలీసు వారు అక్కడ ఉండడం అనేది మాకు ఆశ్చర్యం కల్పించింది. ఎందుకంటే అక్కడ మహిళలు అనకుండా, పిల్లలు అనకుండా మహిళల మీద తోస్తున్నారు, మాట్లాడుతున్నారు. అంటే అయ్యా విద్యార్థులు అయ్యా, వాళ్ళు ఉగ్రవాదులు కాదు. గౌరవ పోలీసు వారు ఎవరు కూడా విద్యార్థులను చాలా సున్నితంగా, విద్యార్థులతో చాలా సున్నితంగా ప్రవర్తించాలా. ఈరోజు పౌరులు వాళ్ళు రేపటి హీరోలు, మన భారతదేశానికి వీళ్ళు హీరోలు, కాబోయే హీరోలు. మనం వాళ్ళ దగ్గర ఎంత సున్నితంగా నడుచుకుంటే అంత మంచిది. మేమైతే తప్పకుండా ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.